అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, మహిళలు, విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది రాబోతుందండి. ఇక ఎన్నికల కోడ్ కంటే ముందే ఈ పథకాలను అయితే అమలు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక ఎన్నికల కోడ్ అనేది ఏ తేదీన వస్తుంది, మనకు ఆలోపు ఏ ఏ పథకాలు అమలు అవుతాయనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. దాదాపు తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కేవలం పద్దెనిమిది శాతం మంది మాత్రమే మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా పూర్తిగా చూడట్లేదు. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా మనకు గంట పైన నొక్కడం లేదు. గంట పైన నొక్కితేనే అండి ఈ అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మరొక రెండు నెలల్లో ఎన్నికలైతే రాబోతున్నాయి. ఇప్పటికే ఎన్నికల ప్రచారానికైతే అన్ని పార్టీలు కూడా రెడీ అయిపోయాయి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల మనకు ఎన్నికల కంటే ముందే కొన్ని పథకాలను అమలు చేసి మళ్ళీ కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి ఏపీ ప్రభుత్వం అయితే వ్యూహరచన అయితే చేసిందనమాట. ఇందులో భాగంగా మొన్న జరిగినటువంటి నాలుగు రోజుల అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకాలకు సంబంధించి మనకు బడ్జెట్ కేటాయింపులు కూడా చేశారు. దీంట్లో మహిళలకు అలాగే రైతులకైతే పెద్దపీట వేశారండి. ఎక్కువగా మహిళలకు, తర్వాత రైతులకైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఈ రైతులకు మహిళలకు మాత్రమే పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇక మహిళలకు సంబంధించి ఏ ఏ పథకాలు ఏ తేదీ నుంచి అమలు చేస్తారు, రైతులకు సంబంధించి ఏ ఏ పథకాలు ఏ తేదీ నుంచి అమలు అవుతాయనే వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్యంగా మహిళలకు గనక చూసుకున్నట్లయితే మొట్టమొదటగా అమలయ్యేటువంటి పథకం మనకు వైఎస్ఆర్ చేయూత అండి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత కంటే ముందే మీకు ఒక అప్డేట్ అని చెప్పాలి. ఈబీసీ నేస్తంకి సంబంధించి మనకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారండి. పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి ఈబీసీ నేస్తం కింద. ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ ఈబీసీ నేస్తం పథకానికి గతంలో మీరు అప్లై చేసుకుని ఉండొచ్చు. అప్లై చేసుకున్న వారందరూ కూడా మరొకసారి వాలంటీర్ల దగ్గర ఈకేవైసీ అంటే వేలిముద్ర అనేది వేయాలి. ఇక కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే పదిహేను వేల రూపాయలు వస్తాయి కాబట్టి మనకి డేట్ కూడా చెప్తాను ఏ తేదీన డబ్బులు అయితే విడుదలవుతుందని. మీరు తప్పకుండా ఈకేవైసీ కంప్లీట్ చేసి అలాగే తప్పకుండా మీరు ఈ ఏదైతే మనకి ఈబీసీ నేస్తం పథకం ఉందో కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికెట్ ద్వారా మీరు ఈబీసీ నేస్తం పథకానికి కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక ఈ పథకానికి సంబంధించి మార్చిలో అయితే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఎన్నికల కోడ్ వస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. ఎన్నికల కోడ్ డేట్ కూడా చెప్తానండి. కొద్దిసేపు తర్వాత మీకు అన్ని వివరాలు కూడా కూలంకషంగా చెప్తాను. మనకు ఎన్నికల కోడ్ అయితే ఇప్పట్లో రావట్లేదు, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మీకు ఏవైతే ఏపీ బడ్జెట్లో అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పథకాలన్నీ కూడా అమలు అవుతాయి, మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. మీరందరూ కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటేనే మీకు పదిహేను వేలు వస్తాయి ఈ పథకం ద్వారా. ఇక రెండవ పథకం చూసుకుంటే మనకి ఇప్పటికే డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఏ జిల్లా నుంచి విడుదల చేస్తారనేది కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ఇది మరొక అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు మరొకసారి కుప్పంలో అయితే ఈ నిధులు అయితే విడుదల చేయబోతున్నారండి. కాబట్టి మనకు అప్పు గతంలో కూడా మనకు చిత్తూరు డిస్టిక్లోనే ఈ నిధులైతే విడుదల చేశారు. మళ్ళీ కూడా మనకు సభ మారే అవకాశం కూడా ఉంది. మనమైతే కరెక్ట్గా చెప్పలేము. ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే మరొకసారి చిత్తూరు జిల్లా కుప్పంలోనే గతంలో కూడా మూడో విడత డబ్బులు కూడా ఇక్కడే విడుదల చేశారు. ఇప్పుడు మరొకసారి మూడో నాలుగో విడత డబ్బులను కూడా ఇక్కడే విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు డబ్బులు కూడా కేటాయించడం జరిగింది అసెంబ్లీలో. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల దగ్గర కానీ గ్రామ లేదా వార్డు సచివాలయాల దగ్గర కానీ మీరు ఈకేవైసీ అంటే వేలుముద్ర అనేది వేశారో వారందరికీ కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇంపార్టెంట్ పథకము. మీరు ఇంకా ఎవరైనా సరే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్లో ఉన్నా కూడా మీరు రెడీగా పెట్టుకోండి మీ బ్యాంక్ అకౌంట్ అనేది. ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇది రెండు పథకాలన్నమాట మహిళలకు సంబంధించి. పదహారో తేదీ నుంచి వైఎస్ఆర్ చేయూత, మార్చి మొదటి వారంలో మనకు ఈబీసీ నేస్తం డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇది మహిళలకు సంబంధించి. ఇక ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే మార్చి రెండో వారంలో అయితే ఎన్నికల కోడ్ వస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మార్చి రెండో వారం వరకు కూడా పథకాలు అయితే కొనసాగుతాయండి. ఈ పథకాలన్నీ కూడా అమలు అమలవుతాయని చెప్పింది. కాబట్టి ఇక మహిళలకు సంబంధించి రెండు పథకాలు కూడా తప్పకుండా అమలవుతాయి. ఇక మహిళలకు సంబంధించి మరొక రెండు పథకాలు ఉన్నాయండి. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అండి. విద్యార్థులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్, అలాగే వాళ్ళు హాస్టల్లో ఉన్నటువంటి హాస్టల్ ఖర్చులకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తుంది వసతి దీవెన కింద. ఇక విద్యా దీవెన కింద ఇప్పుడు రెండు పర్యాల డబ్బులు అయితే రావాల్సిందని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే చెబుతూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా జగనన్న విద్యా దీవెన పథకాలను కూడా ఈ నెల చివరి వారంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. విద్యా దీవెన కింద డబ్బులు అయితే వేస్తారు.
అలాగే మనకు వసతి దీవెన కింద కూడా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారు. మొత్తానికి చూసుకుంటే ఆ మహిళల ఖాతాల్లోకి మనకు నాలుగు పథకాలు అయితే ఒకేసారి ఈ నెలలోనే అమలు కానున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి నాలుగు పథకాల డబ్బులను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెలలోనే మహిళల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తుందండి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని అయితే గమనించాలి. ఇక రెండో పథకంగా చూసుకుంటే మనకు రైతులకు సంబంధించండి. రైతులకు సంబంధించి రుణమాఫీ అంశాన్ని గురించి ప్రస్తావన వస్తుందేమో అనుకున్నాం, కానీ రుణమాఫీకి సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్కిప్ అయితే చేసిందండి. ఇక వచ్చే ఎన్నికలకు ఎన్నికల హామీలో భాగంగా ఈ రుణమాఫీ అంశాన్ని అయితే ఇవ్వచ్చు. అంతకుమించి అయితే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక అంతకంటే ముందుగానే రైతులకైతే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మనకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి ఎవరైతే మీచాంగ్ తుఫాన్ వల్ల అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల వర్షాభావ పరిస్థితుల వల్ల వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి వారు వేసినటువంటి పంటను బట్టి మనకు పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ మిచాంగ్ తుఫాన్ వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు అనేటివి మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. అంటే మీరు కనుక పంట నష్టపోయి ఉంటే మీ యొక్క వ్యవసాయ సహాయకులు ఈ పంట నష్టాన్ని అయితే నమోదు చేసి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలో మీ పేరు ఉంచడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇదే కాకుండా మనకు రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి కూడా మనకు రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు వస్తుందా రాదా కూడా మీరు చూసుకోండి. మనకు ఈ నెల చివరిలోపు ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి. ఇది సమాచారం, తాజా సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.